వినరండి జనులారా, విషయం ఒకటుంది, కనరండి ప్రజలారా, మాటల కందనిది. మహిళా మా తల్లికి శక్తి చేయూతొస్తోంది, ఆంధ్ర తల రాతను మార్చే సమయం వచ్చింది. తెలుగు తల్లి బిడ్డల్లారా, భరోసా అంటే ఇది, భవిష్యత్తుకు గ్యారెంట్ అంటేనే బాబు గారే అని. ఓ తెలుగు తల్లి బిడ్డల్లారా, భరోసా అంటే ఇది, భవిష్యత్తుకు గ్యారెంట్ అంటేనే బాబు గారే అని. మహాశక్తి పథకాన్ని ఇచ్చే మనసే వచ్చింది, మహిళకు ధైర్యం ఇది అండి.
ఎన్నియాలో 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 ఎన్నియాలో, అమ్మ లక్కాలంతా కూడి ఆడి పాడాలో. మల్లియాలో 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 మల్లియాలో, బాబు గారి మనసు ఎంత గొప్పది చూడండి.
మహిళా దినోత్సవం సందర్భంగా గుడివాడ నియోజకవర్గ మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ కార్యక్రమంలో నిజంగా సమాజానికి సేవ చేసిన నలుగురు మహిళా తల్లుల్ని సన్మానించుకుంటాం నిజంగా మన అదృష్టం. ఇలాగే మహిళల పాత్ర రోజు రోజుకి పెరుగుతూ ఉంది. మన సమాజంలో మహిళల పాత్ర రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇంతకు ముందంతా గృహిణులుగాను వెనకే ఉండే మహిళలందరూ ముందుకొచ్చే రోజులు వచ్చినాయి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు మహిళా పక్షపాతిగా ఉంది. ఎన్టీ రామారావు గారు ఆ రోజు నుంచి మహిళల తరఫున ఎన్నో ఎన్నో పథకాలు కానీ ఇవన్నీ తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు. మన సమాన హక్కులు కానీ మహిళలు కూడా సమానమైన వ్యక్తుల కింద ట్రీట్ చేయటం అనేది తెలుగుదేశం పార్టీతోనే మొదలైంది. అలాంటి పార్టీలో మనం అందరం కూడా పనిచేస్తున్నందుకు మనకి సంతోషంగా ఉంది. ఇదే రకంగా గుడివాడ నియోజకవర్గంలో కూడా మహిళలందరికీ పెద్దపీట వేయాలని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. వాళ్ళ ఆర్థిక స్థితిగతులన్నీ మెరుగయ్యేటట్లుగా పనిచేస్తానికి రకరకాల ప్రణాళికలతో పనిచేస్తూ ఉన్నాం. చదువుల్లో కానీ దీంట్లో కానీ రకరకాల వీటిల్లో మహిళలు వివక్షకు గురవుతున్న పరిస్థితి నాకు ఇంకా ఇక్కడ కనపడుతూనే ఉంది. ఎంతోమంది 10th inter చదివేసి అక్కడితో ఆపేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ నాకు ఒక విజ్ఞప్తి, ఇంటర్మీడియట్ పాస్ అయిన ప్రతి ఒక్కరికి ఉన్నత చదువులు చదవడానికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కొత్తగా ఈరోజు ఒక పథకం రిలీజ్ చేశారు. దానికి ఏంటంటే ఇంటర్మీడియట్ చదివిన ప్రతి ఒక్క మహిళ ఉన్నత చదవటానికి ఆర్థిక స్థితి కనుక, పరిస్థితి కనుక సరిపోతే తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వమే గ్యారంటీగా ఉండి వాళ్ళందరికీ రుణం ఇప్పిస్తానికి ఒక ప్లాన్ ఒకటి చేశారు. సో దాని ద్వారా ఏంటంటే చదువుకున్నంత కాలం వడ్డీ గవర్నమెంటే కడుతుంది, చదువుకున్న తర్వాత నిదానంగా తీర్చుకోవచ్చు గవర్నమెంట్ ద్వారా. అలాగే ఆ రుణానికి హామీ కూడా ప్రభుత్వమే ఇస్తూ ఉంది. సో ఇదో మంచి అవకాశం. మరి నేను వార్డు వార్డు తిరుగుతున్నప్పుడు కానీ, గ్రామ గ్రామం తిరుగుతున్నప్పుడు కానీ అత్యధికంగా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు అంటే ఇంటర్మీడియట్ అయిపోయిందని ఖాళీగా ఉన్నాము, చదువుకుంటానికి ఆస్కారం లేదు అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇది ఎంతో గొప్ప అవకాశం. మీరు కూడా అందరిలోకి తీసుకెళ్ళండి అమ్మా. మన తెలుగు మహిళల కింద మీరందరూ ఎడ్యుకేట్ చేయండి. ప్రతి మహిళ చదువుకుంటా అనుకున్న ప్రతి మహిళ, ఇంటర్మీడియట్ అయిపోయిన ప్రతి ఒక్కరికి ఉన్నత చదువులు చదువుకునే అవకాశం మన ప్రభుత్వం కల్పించబోతా ఉంది. నేను ఆల్రెడీ వచ్చిన వాళ్ళందరికీ నేను చదివిస్తానమ్మా, నేను చదివిస్తానమ్మా అని చెప్పుకుంటూ వచ్చాను ఇప్పుడు దాకా. కనపడిన అంటే ఇంటర్మీడియట్ ఆపేసిన ప్రతి ఒక్కరికి. కానీ ఇప్పుడు గవర్నమెంటే రెడీ మన గవర్నమెంటే రెడీ అయిపోతుంది. సో వీళ్ళందరికీ మంచి అవకాశం ఇది. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ ప్రోత్సహించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అలాగే మరొకసారి మహిళా తల్లులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.